సరే, ఇద్దరే ఒకేసారి. 1 2 3 start. Hello guys, welcome back to
Hello guys, back to our
hello guys, welcome back to
back to our channel.
hello guys, welcome back to our channel SubbuBujji Official.
Hello guys, welcome back to our channel Subbu Bujji official.
Okay అండి, ఈరోజు అయితే వీడియో వచ్చేసి మన ఛానల్కి వచ్చే కొత్త సర్ప్రైజ్ అండి. ఏంటంటే చూపి చూపిజి చూసారా, మన సెకండ్ శాలరీ కూడా పడేసిందండి.
డబ్బులు సెకండ్ పేమెంట్
ఇది మన YouTube 2nd Payment. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి సుమారు?
ఎంత కాదు, ఇంతే వచ్చింది.
<laughs> ఓకే అండి, అయితే ఇంత అమౌంట్లో చూసారా, నీకు ఎలా చెప్పాలంటే ఇప్పుడు చెప్పు, ఎందుకు అలాగంటే ఇది ఒక బండిల్ అండి. ఈ బండిల్లో మనకి హాఫ్ అమౌంట్ వచ్చింది. హాఫ్ అమౌంట్ అంటే సుమారు ఎంతే వచ్చింది మనకి. అంటే మీకు ఒక మాటలో చెప్పాలంటే చెప్తానండి నేను, నాకు ఫస్ట్ మంత్ శాలరీ ఏమో ఎంత పడ్డదంటే $150 పడ్డాయి. అంటే నియర్లీ 115 అంటే అంతేలే, $115 పడ్డాయండి. అప్పుడు 9,000 నియర్లీ 9,000 ఎంత పడ్డాయి. 9,000 పెడితే అప్పుడు మనం ఫంక్షన్ చేసాం, అది చేసాం కదా, ఫుడ్ డొనేట్ చేసాం కదా. ఆ వీడియో చేసిన తర్వాత నెక్స్ట్ మంత్లో మనకి వీడియోస్ డల్ అయిపోయి శాలరీ కూడా డిలే అయిపోయిందండి. అయితే ఆ మంత్లో మనకి ఫస్ట్ పేమెంట్ పడ్డ తర్వాత నెక్స్ట్ మంత్లోకి మనకి మనీ పడలేదు. ఎందుకంటే అప్పుడు నేను అంత వీడియోస్ తీయలేదు. అది కాక ఏదో సమ్ రీజన్స్ కానీ నేను తీయలేకపోయాను. ఎందుకంటే అప్పుడు పొట్టేలు పిల్లలు ఉండటం వల్ల అది అని ఇదని $100 కంప్లీట్ చేయలేకపోయాను. ఆ మంత్ ఎన్ని డాలర్స్ అయినాయి అంటే $79 అయినాయి, $79 అయినాయి. దాని తర్వాత ఇంకా మళ్ళీ అప్పుడే మనకి మంచి రీచ్ రావడానికి మన మహేంద్ర ఐడియా ఉంది కదా పెళ్ళికొడుకు, వాడు పప్పన్నాలు మొదలైనప్పుడు వాడు పప్పన్నాలకి మొదలు పెట్టుకొని మనకి నియర్లీ $291 అయినాయి. అంటే వన్ మంత్లోనే, ఆ మంత్ దాటిన తర్వాత నెక్స్ట్ మంత్లోకి $220 అంతే, నియర్లీ 220 210 ఎన్నో డాలర్స్ అయినాయి. మొత్తం ఇంకా కలిపి ఆ మంత్ ఈ మంత్ డాలర్స్ కలిపి మనకి $291 అయినాయి. అవన్నీ మనకి ఈ మంత్లో 24th నాకు morning time evening time afternoon 12కి పడ్డాయండి. ఆఫ్టర్నూన్ 12కో 11కో పడ్డాయి. అప్పుడు పడ్డాయి నాకు మొత్తం ట్యాక్స్ అన్ని కట్టుగాంగా మాకు 23,000 అంత చిల్లర పడ్డాయి. సో అయితే మొత్తానికి మన శాలరీకి మన ఛానల్ కూడా మా సెకండ్ పేమెంట్ వచ్చేసిందండి. సెకండ్ పేమెంట్ మీకు చెప్పాను కదా ఇప్పుడు దాకా $23 అది $23 కాదు 23,000 అండి. అయితే మొత్తానికి అయితే ఇంతగా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ఇప్పుడు చెప్పాలి కదా, మన ప్రతిదీ అనేది మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మన ఛానల్లో ఏ స్పెషల్ వీడియో అయినా కానీ ఖచ్చితంగా పెట్టాల్సిందేనండి. అదేవిధంగా అయితే ఈరోజు అయితే మేము మీతో చాలా కొన్ని మాటలు మాట్లాడాలండి, కొన్ని విషయాలు చెప్పాలి. నేను నిన్న రీసెంట్గా పెట్టిన వీడియోలో అదే మా అక్కని ఇలా అన్నారు, అలా కామెంట్ చేశారని చెప్పాను కదా. అన్నదానికి నేను మీకు అంటే నేను అన్నది మీకు వెటకారంగా అనిపించినప్పుడు మీరన్నది చాలా నాకు మనసు ఫీల్ అనిపించిందండి. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మా అక్క ఇప్పుడు సంవత్సరంగా ఒకసారి మా ఇంటికి వచ్చేది. వచ్చినప్పుడు మాకు చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, మాతోటి మాకు కలిసిపోయి మాతో ఎంతో హ్యాపీనెస్గా ఉంటుంది. దాని తర్వాత మీకు ఒక మాటలో చెప్పాలంటే మీరు పెట్టే అదే నేను పెట్టే వీడియో ప్రతిదీ మా బావోళ్ళు నేను పెట్టింది ఫస్ట్ వాళ్ళు చూసేదే వాళ్ళు, తర్వాత వాళ్ళు ఖాళీ సమయం దొరికినప్పుడల్లా చూస్తూ ఉంటారు, చూసినప్పుడల్లా కామెంట్స్ చూస్తూ ఉంటాడు. అయితే మా బావ ఇంట్లో ఉండి అది ఆ వీడియో చూస్తూ ఉన్నాడు. ఆ వీడియో చూస్తూ ఉన్న తర్వాత వచ్చి మరి రోజా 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 అని వచ్చాడు. ఏంది బావా అని ఏందని అడిగితే, చూడుమే ఎట్ట కామెంట్స్ పెట్టారు, మనమేనా మనం వచ్చి ఎడ ఉంటున్నాం అంట, మనకి ఇల్లు లేదంట, అది లేదంట, ఎక్కడే ఉంటుందంట, అది నీ వల్ల రాజు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిందంట. మా వదిన మా అక్క వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయిందండి మీరు అంటాం. కానీ మీకు ఒక మాటలో చెప్పాలంటే మేమందరం మొన్నటిదాకా సపరేట్ అయింది. ఎందుకంటే నేనే మొన్నటిదాకా పొట్టేలు పిల్లలు అని చెప్పి, మా అన్నయ్య ఇప్పుడు షాప్ ఉంది కదా, అది కాక మన ఊర్లో ఈ మేము ఉండే ప్లేస్లో అంతగా మనకి ఇన్కమ్ సోర్స్ అనేది ఉండదండి. అందుకని చెప్పి మనలో అక్కడికి వెళ్ళారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళారు, అక్కడ దగ్గర కొట్లు అనేది తక్కువ, అందుకని చెప్పి అక్కడికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళింది ఆ పర్పస్ మీనే, అంతేకాని మా అక్కే ఉందని చెప్పి మా వదిన వెళ్ళిపోవటం ఇలా ఏం కాదండి. అంతేగాని మీరు ఈ మీరు పెట్టిన కామెంట్ తర్వాత మా బావ చూసి ఏంది అసలుకి ఈ మనుషులు మన ఈ సబ్స్క్రైబర్స్ తెలిసి ఒకటి తెలియక ఒకటి ఇలా అంటే ఎలాగా, మన హర్ట్ కామా అసలుకి మరి ఇట్లా అంటే ఏంది, కొంతమంది అయితే మీకు ఇల్లు లేదా అని కూడా అన్నారు మా అక్కయ్య వాళ్ళని. అట్టా అంటే చాలా తప్పు కదండి. అంటే మీకు తెలిసి ఒకటి తెలియక ఒకటి. మీరు ఆ మాట అనే ముందు నా వీడియోస్ పర్ఫెక్ట్గా చూసిన వాళ్ళు అయితే ఆ మాట అనేవాళ్ళు కాదు. ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్లో ఎప్పుడు మా అక్క కనపడలేదు, ఎప్పుడో 2 మంత్స్కో 1 మంత్కో ఎప్పుడో వచ్చి పోతూ ఉంటుంది తప్ప, అంతే దాని కానీ పద్దాక ఇక్కడే ఉండదు కదా. పైపెచ్చి ఇది సమ్మర్ సీజన్ అని చెప్పి పిల్లల కోసం అని చెప్పి ఇక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారని చెప్పి ఇక్కడ ఎండాకాలం పోయేదాకా ఉండాలని చెప్పి మేము పిలిపించి మేము ఉంచే తప్ప బలవంతంగా మా అక్కయ్యలు వాళ్ళు వెళ్తాం వెళ్తామన్నా కానీ అమ్మ ఉండమ్మా చిన్నపిల్లడు ఉన్నా అని చెప్పి అది ఇది అని చెప్పుకొని ఏ ఆడపిల్లగా ఉండిద్ది కండి తన పుట్టింటికాడ ఉండాలని. అదేవిధంగా మా అక్కయ్య కూడా అట్టుగా ఉండాలని చెప్పి ఇక్కడికి వచ్చింది. అంతేగాని మీరు ఇంకోళ్ళు ఏం పెట్టారంటే కామెంటు మీరేం పెట్టట్లేదుగా. నేను అన్నది ఏంటంటే సరే అండి మీరు అంతగా ఫీల్ అయ్యారు కాబట్టి సారీ. నేను అన్న మాట ఏంటంటే మీరేం పెట్టట్లేదు అన్న మాట. అప్పుడు అన్న ఆ మాటకి కొంతమంది ఏమని పెట్టారంటే మేము ఎందుకు పెట్టట్లేదు, మీ వీడియోస్ మేము చూస్తున్నాం కదా అది ఇది అన్నారు. మీరు చూస్తున్నది చాలా thanks అండి, మీ నుంచి మాకు మనీ కూడా జనరేట్ అవుతుంది, దానికి నేను ఒప్పుకుంటానులే. కానీ ఇంకో విషయం ఏంటంటే నేను అట అన్న చిన్న మాటకి మీరు ఎంత ఫీల్ అయ్యారో మీరన్న మాట కూడా నేను అదే విధంగా రియాక్ట్ అయ్యాను తప్ప నేను ఇంకోటి అగ్రెసివ్గా మళ్ళీ ఓవర్ యాక్షన్గా చాలామంది పెట్టారులే కామెంట్స్, ఓవర్ యాక్షన్గా అది ఇది అన్నారు. సరే అవన్నిటికీ నా తరపున మీకు సారీ అండి, మీరు హర్ట్ అయ్యామంటే. సో మొత్తానికి అయితే మన ఛానల్కి శాలరీ అయితే వచ్చేసింది. సో మనకి ఈ శాలరీ తోటి మనం ఏం చేయబోతున్నాం అంటే, ఈసారి నేను ఏం చేయట్లేదండి. ఎందుకంటే నాకంటూ చాలా బర్డెన్స్ ఉన్నాయి, భారాలు ఉన్నాయి. మీకు ఎలా చెప్పాలంటే ఒక చిన్న స్టోరీ చెప్తానండి. అనగనగా <laughs>
స్టోరీ ఎందుకు
స్టోరీ మీకు ఏ విధంగా చెప్పాలంటే, అనగనగా ఓ కుటుంబం అంట. అట్టద్దులే, మీకు ఎట్లా చెప్పాలి.
చెప్పు బావా. ఎంత అప్పు ఉంది, ఎంత ఎంత పోతే ఎంత
సరే అండి, మొత్తానికి అయితే మా నాయనకి చాలా గోతులు ఉన్నాయి. ఆ గోతులను పోడవాలి. ఆ పోడకపోతే పద్దాకులు దాంట్లో నేను పట్టడం, నాకు దెబ్బలు తాగడం జరుగుతూ ఉన్నాయి. సో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే, ఉన్న శాలరీస్ తోటి నాకు వచ్చే ప్రతి ఒక్క రూపాయి తోటి నేను వెనక తవ్విన గోతులన్నింటినీ బోడ్చాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మీకు ఎలా చెప్పండి, ఒక మాటలో చెప్పాలంటే అప్పులు ఉన్నాయండి.
అప్పు
అప్పులన్నీ తీర్చేయాలి.
ఇదంతా అయింది కానీ అప్పు ఉంది.
అప్పు ఉంది, కొద్ది గొప్ప నాకు అప్పు ఉందండి. ఆ అప్పు తీర్చాలి కొంచెం కొంచెం. అందుకని చెప్పి నీ అప్పు పర్ఫెక్ట్గా మొత్తం క్లియర్ అయిన తర్వాత నెక్స్ట్ నుంచి వెళ్ళి వీడియోస్ అన్ని నెక్స్ట్ లెవెల్ తీయాలని ప్లాన్ చేస్తున్నాను. అది కాక ఇప్పుడు వీడియోస్ చేద్దామంటే చాలా బడ్జెట్ ప్రాబ్లం అయిపోతుంది. పైపచ్చి ఇంకోటి గుడ్ న్యూస్ ఉందండి. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియో అదేనండి, చూసేయండి, చాలా బాగుంటుంది ఆ వీడియో అయితే. మీకు అసలు ఆ వీడియో చూస్తే చాలా ఎక్సైట్గా బాగా ఫీల్ అవుతారు. ఆ వీడియో ఎంత నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అది రేపు మార్నింగ్ ఖచ్చితంగా వచ్చిందండి. రేపు మార్నింగ్ వెళ్ళి నేను పెడతాను ఖచ్చితంగా. ఈ వీడియో తర్వాత పెట్టే వీడియో అదేనండి. ఆ వీడియో చూసేయండి, చాలా మంచి గుడ్ న్యూస్ అండి మన ఛానల్లో.
మన బడ్డా
అవుతుంది, అవును, సస్పెన్స్లో ఉంచాలి, ఇప్పుడే కాదు. సో అదే అదండి విషయం అయితే. మొత్తానికి మన ఛానల్కి నోటు కట్ట వచ్చేసింది, దుడ్లు అయితే వచ్చేసాయి. ఇంకేం చెప్పాలి మీతో
ఇంత గోతు ఇంత గోతు పోయింది, ఇంత గోతుంది అప్పులు.
అయితే అండి. మొత్తానికి అయితే దీని ఒక్కదాంతో నేను తీర్చలేను. నియర్లీ నాకు టైం పట్టిద్ది, ఈ ఇయర్ టైం పట్టిద్ది. ఈ ఒక 3 మంత్స్ తర్వాత మళ్ళీ మనకి దేవుడి దయ వల్ల కాలు వచ్చిందంటే మాత్రం మళ్ళీ పొలాలు వేసి బాగా పండించి దేవుడి దయ వల్ల అంతా సక్రమంగా కుదిరి అంత లైన్ అయితే మన అప్పులన్నీ క్లియర్ అయిపోతాయి. దాని తర్వాత నుంచి వెళ్ళి నేను ఎక్కువైతే నాకు ఆశ అండి, ఇట్టగా ఎప్పుడు ఏదో ఒకటి చేయాలని, నేను ఇట్లా ఫుడ్ డొనేట్ చేయాలని, లేని వాళ్ళు చూసుకోవాలని నాకు చాలా ఆశ అండి. ఇట్లా అది నేను చేస్తాను ముందు రోజుల్లో, దేవుడు దీవించాలి. కానీ అసలుకి మన తరపు నుంచి వెళ్ళి ఎన్నో మంచి కార్యాలు జరుగుతాయి. మన ఛానల్ తరపు నుంచి వెళ్ళి, మన తరపు నుంచి వెళ్ళి, మీ తరపు నుంచి వెళ్ళి, ముఖ్యంగా మీ వల్ల ఇంత ఇదంతా చేయగల కారణం మీ వల్లేనండి. ఫస్ట్ స్టార్ కూడా నేను చేసింది మీ యొక్క సపోర్ట్ వల్లే, మీ యొక్క ప్రోత్సాహం బట్టే. మీరు నా వీడియోస్ని చూసి లైక్ కొట్టి ఇంత ఓపికతో చూసినందుకు మీకు చాలా కృతజ్ఞుడని నేనైతే. మీకు చాలా thanks అండి. Thanks చెప్పు మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి.
Thanks, చాలా thanks అండి మీరు చూడటం వల్ల.
మీ వల్లే కాబట్టి మాకు ఇప్పుడు ఇంత అమౌంట్ రాగలిగింది. ఎంత కాదులే, కొంచెం రాగలిగింది. ఇంత అమౌంట్ రావాలని చెప్పి మన ఛానల్ బాగా సపోర్ట్ చేయండి. మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ బట్టి, మీ యొక్క రీచ్ని బట్టి మంచి యొక్క గ్రోత్ ఉంటుంది మన ఛానల్లో. అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్. మీ యొక్క లైక్కి చాలా వాల్యూ అండి. మీ యొక్క చిన్న లైక్కే ఒక 10 మందిలో ఇద్దరికైనా మన వీడియో అనేది రికమెండ్ అవుతుంది. సో నా మాటలు ఏదైనా తప్పు ఉంటే నాకు క్షమించండి. నేను ముందు ముందు రోజుల్లో మార్చుకుంటాను, మాట్లాడటం కూడా మాట తీరు కూడా మార్చుకుంటాను. చాలామంది చెప్పారు సుబ్బు నీ మాట మరీ ర్యాక్గా ఉంటుంది అదే ఇది అన్నారు. సరే అండి, మీరు నేను మార్చుకుంటాను, మీకు అనుగుణంగా నేను మారుతాను, నా మాట తీరు కూడా మార్చుకుంటాను, అంతా బాగుంటుంది. ఓకేనా? నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఏదైనా ఉంటే చెప్పండి, మేము దాన్ని మారటానికి మార్చుకోవడానికి ట్రై చేస్తాం. ఓకేనా? ఇంకా ఏం చెప్పాలంటే నా లైఫ్లో నేనైతే చాలా నా స్టోరీ చెప్పాలంటే నేను ఎప్పుడే ఒకదానిమైనా స్టేబుల్ ఉండండి, ప్రతిదీ ఏదో ఒకటి చేయాలని చెప్పి. నేను మీకు ఒక మాట చెప్పాలంటే నా ఏజ్ అంతా, నా ఏజ్ పర్సన్స్ అందరూ నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు ప్రశాంతంగా ఆటాడుకుంటూ అంతా ఉన్నారు. అయితే మన ఫ్యామిలీ సిచ్యువేషన్ వల్ల కొన్ని కారణాల వల్ల నేను అన్నీ ఆపేసి ఇట్లాగా పెళ్లి చేసుకోవడం కానీ, ఇంకంటే మీకు ఒక మాట చెప్పాలంటే మన పల్లెటూరులో చదువుకోకపోతే 1 year ఖాళీ ఇస్తారు. అంటే ఆ 1 yearలో నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటారు. దాని తర్వాత నువ్వేం చేయలేకపోయావంటే నీకు ఖచ్చితంగా పెళ్లి చేస్తారు. నాకు అలా ఆ విధంగానే నాకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చారు మా ఇంట్లో, ఇచ్చారు. కానీ అదంతా బ్యాడ్ లక్ అండి, మనకి అంత రాసి పెట్టలేదు. ఏం జరిగిందంటే నేను చదువు అయిపోయిన తర్వాత, డిప్లొమా అయిపోయిన తర్వాత 1 year ఖాళీగా ఉండి ఇంటికాడ ఉంటున్నానని చెప్పి ఏదో ఒక ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి నాన్న ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని చెప్పి ఇంట్లోతో ఒప్పించాను. సరే అని చెప్పి నేను మొన్న ఒకరోజు వెళ్ళాను గుంటూరు. నేను రీసెంట్గా వెళ్ళాను కదా గుంటూరు. నేను ఇంతకుముందు వెళ్ళిన కాకుండానే 1 year back కూడా వెళ్ళాను. వెళ్ళి ఆ రోజు అప్పుడు వెళ్ళిన కాన్సెప్ట్ ఏంటంటే అప్పుడు ఇటుకే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని. అప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే మన ఇది క్లౌడ్ కిచెన్ మీకు ఐడియా ఉంటుంది. క్లౌడ్ కిచెన్ కాన్సెప్ట్తో వెళ్ళాము. ఈ విధంగా చేద్దామని చెప్పి ఫ్యామిలీ మొత్తం కలిసి చేద్దామని చెప్పి వెళ్ళాము. అప్పుడు వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు కొంచెం వెనకడుగు వేశారు. ఎందుకంటే మొదలుకే మనకి చాలా ఉంది కదయ్యా, ఇంకెందుకులే ఇప్పుడే ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత వెళ్దాం అన్నారు. నేనేమనుకున్నానంటే సరే ఇంకా నేను ఫోర్స్ చేయలేను కదా, ఇప్పుడు ఇష్టం ఉంది ఎవరు ఏం చేయలేరు, అందుకని చెప్పి నేనేమన్నానంటే సర్లే మీ మాట నా మాట అని చెప్పి వచ్చాను. ఇంకొచ్చిన తర్వాత ఇంకింటిగా ఉన్న ఖాళీ కదండి, ఇంకే ప్రతి ఒక్కరు ఏది ఏదైనా అడగటం అంటారు, అది ఇది అంటా అంటారు, ఇది ఇది అంటా అంటారు. ఇంకా అయితే ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఇంకా పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్నానంటే నేను చేసుకున్నాను. ఇంకా అది ఇంట్లో ఇది అరేంజ్ మ్యారేజ్ అంటే మాదైతే మీరు చూసి ఉంటారు కదా, మా అన్నయ్య పెళ్ళి అదే మా అన్నయ్య ఛానల్లో చాలా వీడియోస్ చూస్తుంటారు కదా. అదండి మొత్తానికి అయితే సంగతి. మళ్ళీ రీసెంట్గా నేను గుంటూరు వెళ్ళడం కారణం కూడా అదే. నేను మన పొట్టేలు పిల్ల అమ్మేసిన తర్వాత నేను పొట్టేలు పిల్ల అమ్మటంలో నాకు వాటి వల్ల అంత ప్రాఫిట్ ఏం లేదండి. నేను వాటికి పెట్టిన పెట్టుబడి అన్నీ తిరిగి వచ్చాయి అంతే తప్ప నాకు అంత లాభం ఏం లేదు. సో not a problem, ఎందుకంటే వాటితో చాలా ప్రశాంతంగా గడిచిపోయిందండి. ఆ ఒక 4 నెలలు అనేది ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. సో నెక్స్ట్ ఏంటంటే మొన్న రీసెంట్గా గుంటూరు వెళ్ళింది కూడా అందుకే అండి, ఏదో ఒక ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి వెళ్ళాను. అంతా తిరిగి చూశాను. అక్కడ అంటే ఒక లైక్ ఒక చిన్న ఒక 10x10 రూమ్లో ఒక టిఫిన్ హోటల్ పెడదాం అనుకున్నాను. టిఫిన్ హోటల్ పెడదాం అనుకుంటే అక్కడ కుదరలేదు. అది కాక కుదరకపోవడం ఏంటంటే అక్కడ దాని పక్కనే నేను పెట్టాలనుకున్న ఏరియాస్ పక్కనే పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి. సో వాళ్ళ మధ్య మనం ఎంత అండి, చిన్న చిన్న రవ్వంతే. వాళ్ళ ముందు వాళ్ళ కాంపిటీషన్ మనం తట్టుకోలేమని చెప్పి అది పైపెచ్చు అక్కడ రూమ్ రెంట్స్ కూడా చాలా హై ఉన్నాయండి. ఒక సుమారు ఒక 10x10 రూమ్లోనే 10,000 అడుగుతున్నారు. పైపెచ్చు ఆ 10,000 కట్టేదే కాక ఒకేసారి 1 year advance కూడా కట్టాలంట, 2 lakhs 3 lakhs కట్టమంటున్నారు. ఎంత బడ్జెట్ మా వల్ల కాదురే బాబు అని చెప్పి మేము ఇంకా వెనక్కి తిరిగి వచ్చాం. మొదలుకే ఇంకా ఎందుకులే ఇంక ఇంట్లో అందరం బాధ పెట్టడం, మన వల్ల ఏదన్నా సఫర్ అవ్వడం ఇలా వద్దులే అని చెప్పి ఇంకా నేనే స్టెప్ బ్యాక్ తీసుకున్నాను, వెనకడుగు వేసేసాను. సరే వెనక్కి వచ్చాను. వెనక్కి వచ్చిన తర్వాత మెయిన్ ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ రోజుల్లో YouTube మీద బాగా ఫోకస్ చేయాలి. దాని తర్వాత మన ఈ 3 months తర్వాత మళ్ళీ మాకు 10వ నెలలు అండి కాలువ వచ్చేది, పంట కాలువలే. ఆ పంట కాలువ వచ్చిన తర్వాత దేవుడి దయ వల్ల అంత సక్రమంగా కుదిరితే ఒక 2-3 ఎకరాలు ఏదో ఒకటి, 2-3 ఎకరాలు ఏదో ఒక పంట వేసి అంతా దాన్ని సక్రమంగా జాగ్రత్తగా చూసుకొని ఒక చిన్నపిల్లలాగా దాన్ని చూసుకొని, దాని తర్వాత చిన్నపిల్లడికి ఇంకో చిన్నపిల్లడు తోడవుతలే అయితే సక్రమంగా చూసుకొని ఉన్న అప్పుడైనా క్లియర్ చేసుకొని దాని తర్వాత నేను ఒక పెద్ద ప్లానింగ్ ఉంది. ఆ ప్లానింగ్ మీకు ముందు ముందు రోజుల్లో చెప్తూ ఉంటాను. ఇంకేం చెప్పాలి, ఇంకింతే అండి. మొత్తానికి అయితే నా వల్ల మీ హర్ట్ అయిన వాళ్ళందరికీ సారీ అండి. నేను సబ్స్క్రైబ్స్ అందరిని అనలేదు, కొంతమందిని అన్నది ఆ కామెంట్స్ పెట్టిన వాళ్ళే నేను ఆ మాట అన్నాను, అంతేగాని మిమ్మల్ని ఎవరిని అనలేదండి. అందరినీ కాదు, అందరినీ అన్న ఉద్దేశం నాది కాదు. నేను నన్ను అన్న వాళ్ళనే నేను అన్నాను తప్ప ఇంతకు మించి ఎవరిని అనలేదు, అంతకు మించి ఎక్కువ కూడా ఎవరిని మాట్లాడలేదు. ఇంకంతే అండి. మొత్తానికైతే నా వల్ల హర్ట్ అయిన అందరికీ సారీ సారీ సారీ, ఓకేనా? ఇంకా బుజ్జి ఏమైనా చెప్పాలనుకుంటున్నా?
నాదే నెక్స్ట్ వీడియోలోనే.
నీదేం లేదా నెక్స్ట్ వీడియోలోనా? సరే ఇప్పుడు ఏమైనా చెప్పు, కొంచెం ఏం చెప్పు. ఇప్పుడు ఇంత శాలరీ ఉంది కదా మనకి, ఫస్ట్ వచ్చిన శాలరీ కన్నా ఇంత శాలరీ వచ్చింది కదా, దీని యొక్క అభిప్రాయం ఏంది? నీ యొక్క అభిప్రాయం?
నాకు అభిప్రాయం ఏముంది, వచ్చిన శాలరీ సగం అప్పు తీరితే ప్రశాంతంగా ఉంది.
సగం అప్పుడేం తీరదు మాకు 100%లో 20% తీరిద్ది.
సగం కాదని ఉన్నంతలోనే కొద్దిగా 20% పోతే 80% పోతాయి.
అది కూడా మెల్లిమెల్లిగా తీర్చాలి, దాన్ని మెల్లి మెల్లిగా తీర్చాలి.
మీరే అర్థం చేసుకోవాలి అనుకున్నాను ఇది.
ఇంకా
పంటతో సగం తీర్చాలి. దీంతో అయితే
ఇంకా అది కాదు, అది కాదు, ఇంకేమైనా టాపిక్స్ ఉంటాయి?
అవే వదిన అట్ట అనకుండా మేము మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టకుండా ఆపేస్తే చాలు.
ఓకే అండి, మొత్తానికి అయితే అంతే. ఇంకేం చెప్పేముందో? ఓకే అండి, మొత్తానికైతే ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియో మీకు వాల్యుబుల్ అనిపిస్తే మేమన్నా మాటలో ఏమైనా తప్పుంటే క్షమించండి.
క్షమించు.
కానీ మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి తప్పకుండా కావాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సపోర్ట్ చేయండి. స్టే ట్యూన్. ఇంకేం చేద్దాం?
Bye bye.
Bye bye.